Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా nineteen passengers burn to death as sleeper bus catches fire in A P. Nineteen passengers burn to death. ఇక్కడ నైన్టీన్ ప్యాసింజర్స్ వర్ అని ఉండాలి, ఇది ప్యాసివైజ్లో ఉండాలి, వివరాల్లో ఇలానే ఉంటుంది. అంటే పంతొమ్మిది మంది ప్రయాణికులు సజీవ దహనం అయ్యారు. వర్ బర్న్ట్ టు డెత్, సజీవ దహనం అయ్యారు. యాజ్ అంటే కారణంగా, sleeper bus catches fire, sleeper బస్కు నిప్పంటుకున్న కారణంగా. క్యాచ్ ఫైర్ అంటే నిప్పంటుకోవడం, ఇది ఫ్రేజల్ వర్బ్. ఇలాంటి పదాలు మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. క్యాచ్ ఫైర్ అంటే నిప్పంటుకోవడం. Burn to death, burn to death అంటే సజీవ దహనం కావడం. ఇక్కడ బర్న్ట్ అని ఉంది, ఇది ప్యాసివైజ్లో ఉంది కాబట్టి nineteen passengers were burn to death as sleeper bus catches fire in A P. ఆంధ్రప్రదేశ్లో స్లీపర్ బస్సు నిప్పంటుకొని లేదా ఆంధ్రప్రదేశ్లో స్లీపర్ బస్సులో మంటలు చెలరేగి పంతొమ్మిది మంది ప్రయాణికులు సజీవ దహనం అయ్యారు. N D A to contest Bihar poll under Nitish leadership says Modi. N D A to contest అంటే ఎన్డీఏ is to conduct అని ఉండాలి, వివరాల్లో అలానే ఉంటుంది. ఎన్డీఏ is to contest అంటే ఎన్డీఏ పోటీ చేయనుంది. బీహార్ పోల్, బీహార్ ఎన్నికల్లో అండర్ నితీష్ లీడర్షిప్, నితీష్ నాయకత్వంలో బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ పోటీ చేయనుంది. సేస్ అన్నారు, మోడీ అన్నారు. కంటెస్ట్ అంటే పోటీ చేయడం, అండర్ నితీష్ లీడర్షిప్ అంటే నితీష్ నాయకత్వంలో ఎన్డీఏ పోటీ చేయనుంది బీహార్ ఎన్నికల్లో అని మోడీ అన్నారు. N C bags three Rajya Sabha seats in Jammu and Kashmir, B J P pulls off surprise win. N C bags, N C అంటే ఇక్కడ రూలింగ్ పార్టీ అయినటువంటి నేషనల్ కాన్ఫరెన్స్, బ్యాగ్స్ సొంతం చేసుకుంది త్రీ రాజ్యసభ సీట్స్, మూడు రాజ్యసభ సీట్లను in Jammu and Kashmir, Jammu and కాశ్మీర్లో. బీజేపీ పుల్స్ ఆఫ్, బీజేపీ కష్టపడి సాధించింది. సర్ప్రైజ్ విన్, ఆశ్చర్యమైనటువంటి విజయాన్ని కష్టపడి సాధించింది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఇలాంటి ఫ్రేజల్ వర్బ్స్ మీరు ఇమీడియట్ గా నోట్ చేసుకుంటూ ఉండాలి. పుల్ ఆఫ్ అంటే కష్టపడి సాధించడం, ఇబ్బందులు ఉన్నప్పటికీ విజయం సాధించడాన్ని పుల్ ఆఫ్ అని అంటుంటారు. నేను మీకు చాలాసార్లు చెప్పాను, హెడ్లైన్స్ లో ఎప్పుడు కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో ఉంటాయి.
వివరాల్లో ఉంటే బీజేపీ పుల్డ్ ఆఫ్ అని ఉంటుంది, వీటిలో ఉంటుంది. Maharashtra doctor's death triggers anger over police conduct. Maharashtra వైద్యుడి మరణం పోలీసుల ప్రవర్తనపై ఆగ్రహాన్ని రేకెత్తిస్తుంది. మహారాష్ట్ర డాక్టర్స్, డాక్టర్ యొక్క అంటే వైద్యుని యొక్క డెత్ మరణం, ట్రిగ్గర్స్ అంటే రేకెత్తిస్తుంది, కారణమవుతుంది, యాంగర్ కోపానికి, ఓవర్ పోలీస్ కండక్ట్, ఓవర్ అంటే పై, పోలీస్ కండక్ట్ పోలీసుల ప్రవర్తనపై. ఇక్కడ కండక్ట్ అంటే ప్రవర్తన అని చెప్పాలి. మనం స్కూల్లో కండక్ట్ సర్టిఫికేట్ తెచ్చుకుంటాం కదా, ఆ ఉద్దేశంలో ఇలాంటి పదాలు వాడుతూ ఉండాలి. పోలీస్ కండక్ట్ అంటే పోలీసుల ప్రవర్తన. మొత్తంగా మహారాష్ట్ర వైద్యుడి మరణం పోలీసుల ప్రవర్తనపై ఆగ్రహాన్ని రేకెత్తిస్తుంది. Secunderabad railway station saw average daily footfall of one point three four lakh in festive period. Secunderabad railway station saw అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చూసింది. ఇక్కడ సా అనేది వీటిలో ఉండి అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, లేదా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చారు లేదా వస్తూ ఉంటారు అనే ఉద్దేశంలో కూడా చెప్పొచ్చు. యావరేజ్ సగటున, డైలీ రోజువారీ, డైలీ ఫుట్ఫాల్ అంటే ప్రతిరోజు జన సమూహం. ఇక్కడ ఫుట్ఫాల్ అంటే జన సమూహం అని చెప్పొచ్చు. Of one point three four L ఒక లక్ష ముప్పై నాలుగు వేల మంది ఇన్ ఫెస్టివ్ పీరియడ్ పండుగ సీజన్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కు సగటున రోజువారీ ప్రయాణికులు ఒకటి పాయింట్ మూడు లక్షల మంది వస్తారు లేదా వచ్చారు అనే ఉద్దేశంలో కూడా చెప్పొచ్చు.
Public transport expansion crucial for cities. H M R official.
Public transport expansion crucial for cities. నగరాలకు ప్రజా రవాణా విస్తరణ కీలకం. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే ప్రజా రవాణా, ఎక్స్పాన్షన్ విస్తరణ, ఈజ్ అని ఉండాలి, వివరాల్లో ఇలానే ఉంటుంది. Public transport expansion is crucial కీలకం ఫర్ సిటీస్ నగరాలకు. హెచ్ఎంఆర్ అఫీషియల్. హెచ్ఎంఆర్ అంటే Hyderabad metro rail. Hydraa steps in to save land kept for park. Hydraa, ఇక్కడ హైడ్రా ఫుల్ ఫామ్ ఏంటంటే Hyderabad disaster response and asset protection agency. Hydraa steps, Hydraa అడుగులు వేస్తోంది. ఇక్కడ స్టెప్స్ అనేది వి ఫైవ్లో చెప్పొచ్చు. హైడ్రా అనేది సింగులర్ సబ్జెక్ట్, సింగులర్ ఏకవచనంగా ఉంది కాబట్టి ఇక్కడ స్టెప్స్ అనేవి వి ఫైవ్ రావడం జరిగింది. అడుగులు వేస్తుంది. ఇంటూ సేవ్ ల్యాండ్ భూమిని కాపాడడానికి, కెప్ట్ ఫర్ పార్క్ పార్క్ కోసం ఉంచినటువంటి భూమిని కాపాడడానికి హైడ్రా అడుగులు వేస్తుంది.
పార్క్ కోసం ఉంచిన భూమిని కాపాడుకోవడానికి హైడ్రా అడుగులు వేస్తుంది, ముందుకు వెళ్తుంది. Attracting one and all. Attracting అంటే ఆకర్షిస్తుంది, వన్ అండ్ ఆల్ ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తుంది. New exit ramp boon for mall shoppers. Mall కొనుగోలుదారులకు కొత్త ఎగ్జిట్ ర్యాంప్ వరంగా మారింది. న్యూ ఎగ్జిట్ అంటే కొత్తగా బయటికి వెళ్లే మార్గం, ఎగ్జిట్ అంటే బయటికి వెళ్లే మార్గం. న్యూ ఎగ్జిట్ ర్యాంప్ అంటే కొత్తగా బయటికి వెళ్లే మార్గం, ఎగ్జిట్ అంటే బయటికి వెళ్ళు, ర్యాంప్ అంటే మార్గం, వాహనాలు బయటికి వెళ్లేందుకు రహదారి. న్యూ ఎగ్జిట్ ర్యాంప్ అంటే కొత్తగా బయటికి వెళ్లే మార్గం. బూన్ అంటే వరం, కర్స్ అంటే శాపం. ఇక్కడ బూన్ అని చెప్పాను కాబట్టి ఇక్కడ దీనికి ఆపోజిట్ పదం చెప్పడం జరుగుతుంది. బూన్ అంటే వరం, కర్స్ అంటే శాపం. ఫర్ మాల్ షాపర్స్, మాల్కి షాపింగ్కి వచ్చిన వారికి. మాల్ షాపర్స్ అంటే ఎవరైతే షాపింగ్ చేస్తారో వారికి. మొత్తంగా మాల్కి వచ్చే కొనుగోలుదారులకు కొత్త ఎగ్జిట్ ర్యాంప్ పెద్ద సౌకర్యంగా మారింది, అంటే బయటికి వెళ్ళడానికి వరంగా మారింది. B I E launches T STEM to map vocational labs. B I E అంటే Board of Intermediate Education, launches ప్రారంభించింది. టీ స్టెమ్, టీ స్టెమ్ అంటే Telangana Science Technology and Engineering Facilities Map. To map vocational labs, వృత్తి విద్యా ప్రయోగశాలలను మ్యాప్ చేయడానికి. టు మ్యాప్ అంటే మ్యాప్ చేయడానికి, వొకేషనల్ ల్యాబ్స్ అంటే వృత్తి విద్యా ప్రయోగశాలలను మ్యాప్ చేయడానికి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ టీస్టెమ్ కార్యక్రమాన్ని ప్రారంభించింది. Stay resilient, pursue your passion, U O H student told. Stay resilient, stay resilient అంటే స్థిరంగా ఉండండి లేదా ధైర్యంగా ఉండండి. పర్స్యూ your passion, మీ ఆసక్తిని కొనసాగించండి. పర్స్యూ అంటే కొనసాగించడం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. Your passion, మీ ఆసక్తిని కొనసాగించండి లేదా మీ అభిరుచిని కొనసాగించండి. U O H University of Hyderabad students told, Hyderabad విశ్వవిద్యాలయ విద్యార్థులకు సూచించారు. స్టూడెంట్స్ వర్ టోల్డ్ అని ఉండాలి, ఇది ప్యాసివైజ్ లో ఉండాలి. హెడ్లైన్ కాబట్టి ఇలా ఇవ్వడం జరిగింది. University of Hyderabad students were told అంటే హైదరాబాద్ విశ్వవిద్యాలయ విద్యార్థులకు సూచించారు. ఎవరు సూచించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్ లో ఉండాలి. A better deal on the anvil for gig workers in state. రాష్ట్రంలోని గిగ్ కార్మికుల కోసం కొత్తగా మెరుగైన ఒప్పందం రూపుదిద్దుకుంటుంది. బెటర్ డీల్ అంటే మెరుగైన ఒప్పందం. ఏ బెటర్ డీల్ అంటే మెరుగైన ఒప్పందం. ఆన్ the anvil అంటే రూపుదిద్దుకుంటుంది. ఇలాంటివి చాలా చాలా ఇంపార్టెంట్, చాలా మందికి తెలియకపోవచ్చు.
On the anvil అంటే రూపుదిద్దుకొను లేదా సిద్ధమవుతుంది. ఫర్ గిగ్ వర్కర్స్, గిగ్ కార్మికుల కోసం. ఇన్ స్టేట్, గిగ్ వర్కర్స్ అంటే డెలివరీ బాయ్స్, క్యాబ్ డ్రైవర్లు, ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో తాత్కాలికంగా పనిచేసే కార్మికులను గిగ్ కార్మికులు అంటారు. మొత్తంగా రాష్ట్రంలోని గిగ్ కార్మికుల కోసం కొత్తగా మెరుగైన పథకం సిద్ధమవుతోంది లేదా లేదా రూపుదిద్దుకుంటుంది. Call for smarter ground water management in T G. తెలంగాణలో భూగర్భ జలాల సమర్థవంతమైన నిర్వహణకు పిలుపు. కాల్ ఫర్ అంటే పిలుపు. స్మార్టర్ గ్రౌండ్ వాటర్ మేనేజ్మెంట్ సమర్థమైన శాస్త్రీయమైనటువంటి భూగర్భ జలాల నిర్వహణ. ఇన్ టీజీ తెలంగాణలో తెలంగాణలో భూగర్భ జలాల సమర్థవంతమైన నిర్వహణకు నిపుణులు పిలుపునిచ్చారు. D C A crackdown on gyms over performance enhancing drugs. D C A అంటే drugs control administration, crack down కఠిన చర్యలు లేదా అణిచివేత చర్యలు, ఆన్ జిమ్స్ జిమ్లపై, ఓవర్ పర్ఫార్మెన్స్ ఎన్హాన్సింగ్ డ్రగ్స్ పనితీరును పెంచే మాదక ద్రవ్యాలపై జిమ్లపై కఠిన చర్యలు. పర్ఫార్మెన్స్ ఎన్హాన్సింగ్ అంటే పనితీరు పెంచడం, డ్రగ్స్ అంటే మాదక ద్రవ్యాలు. మొత్తంగా పనితీరును పెంచే మాదక ద్రవ్యాలపై జిమ్లపై డిసిఏ అంటే డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ కఠిన చర్యలు.
Twelve point six five crore assets of Sahiti Infratech attached.
పన్నెండు పాయింట్ ఆరు ఐదు కోట్ల విలువైన సాహితీ ఇన్ఫ్రాటెక్ ఆస్తులు జప్తు చేశారు. Twelve point six five crore assets పన్నెండు పాయింట్ ఆరు ఐదు కోట్ల విలువైనటువంటి ఆస్తులు ఆఫ్ సాహితీ ఇన్ఫ్రాటెక్ సాహితీ ఇన్ఫ్రాటెక్ యొక్క అటాచ్ జప్తు చేయడం. ఇది లీగల్ మీనింగ్. న్యాయపరంగా అటాచ్డ్ అంటే జప్తు చేయు లేదా సీజ్ చేయడం అని కూడా చెప్పొచ్చు. చాలా మందికి తెలియకపోవచ్చు, అటాచ్ అంటే జత చేయడం అనుకుంటారు, కానీ కొన్ని సందర్భాల్లో అటాచ్ కానీ లీగల్గా చెప్పేటప్పుడు అటాచ్ అనే పదం ఉపయోగిస్తే అది జప్తు చేయు అనే మీనింగ్ ఉంటుంది. ఇలాంటి పదాలన్నీ నోట్ చేసుకుంటూ ఉండాలి. మొత్తంగా సాహితీ ఇన్ఫ్రాటెక్ కంపెనీకి చెందిన పన్నెండు పాయింట్ ఆరు ఐదు కోట్ల రూపాయల ఆస్తులను అధికారులు జప్తు చేశారు. Survivor recounts horror of Kurnool bus fire. Survivor అంటే ప్రాణాలతో బయటపడినటువంటి వ్యక్తి, రీకౌంట్స్ వివరించారు, ఇది వి ఫైవ్లో ఉంది. Horror of Kurnool bus fire, Kurnool bus అగ్ని ప్రమాదం యొక్క భయానకతను.
ఈ ప్రాణాలతో బయటన పడిన వ్యక్తి వివరించారు. Survivors say drivers did not alert passengers about fire.
Survivors అంటే ప్రాణాలతో బయటపడిన వారు, సే అన్నారు.
ఇక్కడ సే అనేది వి వన్ రావడం జరిగింది, ఎందుకంటే సర్వైవర్స్ అనేది సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి. అదే సర్వైవర్ అనే సింగులర్ ఏకవచనం ఉంటే సేస్ అనే వి ఫైవ్ వస్తుంది. ప్రాణాలతో బయటపడిన వారు అన్నారు ఏమని? అగ్ని ప్రమాదం గురించి డ్రైవర్లు ప్రయాణికులను అప్రమత్తం చేయలేదని. డ్రైవర్స్ did not alert, డ్రైవర్లు అప్రమత్తం చేయలేదు ప్యాసింజర్స్ ప్రయాణికులను, అబౌట్ ఫైర్ అగ్ని ప్రమాదం గురించి అని ప్రాణాలతో బయటపడిన వారు అన్నారు. Naidu Revanth express grief over Kurnool bus tragedy. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్స్ప్రెస్ వ్యక్తం చేశారు. ఇది వి వన్లోనే ఉంది, ఎందుకంటే సబ్జెక్ట్ ప్లూరల్ బహువచనం కాబట్టి, ఇద్దరు ఉన్నారు కాబట్టి. గ్రీఫ్ విచారం వ్యక్తం చేశారు. Over Kurnool bus tragedy, Kurnool bus విషాదంపై తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి విచారం వ్యక్తం చేశారు. Gadwal government hospital sends medical team. Gadwal ప్రభుత్వ ఆసుపత్రి సెండ్స్ పంపుతుంది మెడికల్ టీం, వైద్య బృందాన్ని పంపుతుంది. కర్నూలులో జరిగినటువంటి బస్సు ప్రమాద సంఘటనా స్థలానికి గద్వాల్ ప్రభుత్వ ఆసుపత్రి వైద్య బృందాన్ని పంపుతుంది. గద్వాల్ గవర్నమెంట్ హాస్పిటల్, గద్వాల్ ప్రభుత్వ ఆసుపత్రి సెండ్స్ పంపుతుంది మెడికల్ టీం వైద్య బృందాన్ని. Four of Nellore family perish in fire. Four of Nellore family, Nellore కుటుంబానికి చెందినటువంటి నలుగురు అగ్ని ప్రమాదంలో మృతి చెందారు. ఫోర్ నలుగురు, ఆఫ్ నెల్లూరు ఫ్యామిలీ నెల్లూరు కుటుంబానికి చెందినటువంటి నలుగురు వ్యక్తులు పెరిష్ ఇన్ ఫైర్ అగ్ని ప్రమాదంలో మరణించారు. ఇక్కడ పెరిష్ అన్నా కూడా మరణించడం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఇన్ ఫైర్ అగ్ని ప్రమాదంలో. Sixteen forensic teams to probe bus tragedy. పదహారు ఫోరెన్సిక్ బృందాలు టు ప్రోబ్ విచారణకు, బస్ ట్రాజడీ బస్సు దుర్ఘటనపై దర్యాప్తుకు పదహారు ఫోరెన్సిక్ బృందాలు. బస్ ట్రాజడీ అంటే బస్సు దుర్ఘటన, టు ప్రోబ్ అంటే విచారించడానికి పదహారు ఫోరెన్సిక్ బృందాలు. Tax saving drives private operators to use out of state vehicles. Tax saving అంటే పన్ను మినహాయింపు, లేదా పన్ను తప్పించుకోవడం. డ్రైవ్స్ ప్రైవేట్ ఆపరేటర్స్, ప్రైవేట్ రవాణా నిర్వాహకులను ప్రేరేపిస్తుంది. ఇక్కడ డ్రైవ్స్ అనేది వి ఫైవ్గా చెప్పొచ్చు. Tax saving drives private operators, పన్ను మినహాయింపు ప్రైవేట్ రవాణా నిర్వాహకులను ప్రేరేపిస్తుంది. To use out of state vehicles, ఇతర రాష్ట్రాల వాహనాలను ఉపయోగించేందుకు. మొత్తంగా పన్ను మినహాయింపుల కోసం ప్రైవేట్ బస్ ఆపరేటర్లు ఇతర రాష్ట్రాల వాహనాలను నడుపుతున్నారు. టు యూస్ అంటే వాడుతున్నారు లేదా నడుపుతున్నారు. అవుట్ ఆఫ్ స్టేట్ వెహికల్స్, ఇతర రాష్ట్రాల వాహనాలను నడుపుతున్నారు. Murder cases against bus owners if repeat of Kurnool happens, minister. Kurnool ఘటన మళ్లీ జరిగితే బస్సు యజమానులపై హత్య కేసులు నమోదవుతాయి, మంత్రి హెచ్చరించారు. Murder cases against bus owners అంటే బస్సు యజమానులపై హత్య కేసులు నమోదవుతాయి. If repeat of Kurnool happens, Kurnool ఘటన మళ్లీ జరిగితే, if repeat మళ్లీ జరిగితే, ఆఫ్ కర్నూలు హ్యాపెన్స్, కర్నూలు సంఘటనలు మళ్లీ జరిగితే మర్డర్ కేసులు నమోదవుతాయి, మర్డర్ కేసులు నమోదవుతాయి మినిస్టర్ అన్నారు. ఆల్ స్టాచ్యుటరీ పర్మిట్స్ వ్యాలిడ్, అన్ని చట్టబద్ధత అనుమతులు చెల్లుబాటు అవుతాయి. ఆల్ స్టాచ్యుటరీ పర్మిట్స్ అంటే అన్ని చట్టబద్ధత అనుమతులు, వ్యాలిడ్ అంటే చెల్లుబాటు అవుతాయి. ఇక్కడ ఆల్ స్టాచ్యుటరీ బాడీస్ అనేది సబ్జెక్ట్, ఇక్కడ వ్యాలిడ్ అనేది వి వన్. స్టాచ్యుటరీ పర్మిట్స్ అని చెప్తున్నాం అంటే బహువచనంలో ఉంది కాబట్టి, అంటే సబ్జెక్ట్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వి వన్ రావడం జరిగింది. అదే సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనం ఉంటే వ్యాలిడ్స్ అనే వి ఫైవ్ వస్తుంది. ఇలాంటివి గమనించాలి. A P orders state wide inspection of private buses to verify fitness. A P Andhra Pradesh orders ఆదేశించింది state wide inspection of private buses, రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ బస్సులను తనిఖీ చేయాలని. టు వెరిఫై ఫిట్నెస్, ప్రైవేట్ బస్సుల ఫిట్నెస్ను ధృవీకరించడానికి రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీ చేయాలని ఆంధ్రప్రదేశ్ ఆదేశించింది. ఇన్స్పెక్షన్ అంటే తనిఖీ చేయడం, ఆఫ్ ప్రైవేట్ బస్సెస్ ప్రైవేట్ బస్సులను, టు వెరిఫై ఫిట్నెస్ ఫిట్నెస్ను ధృవీకరించడానికి, ప్రైవేట్ బస్సుల ఫిట్నెస్ను ధృవీకరించడానికి రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీ చేయాలని ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశించింది. T G sets up help line for families, కుటుంబాల కోసం తెలంగాణ హెల్ప్ లైన్ ప్రారంభించింది. సెట్స్ అప్ అంటే ఏర్పాటు చేసింది, తెలంగాణ ఏర్పాటు చేసింది హెల్ప్ లైన్ హెల్ప్ లైన్లను ఫర్ ఫ్యామిలీస్ కుటుంబాల కోసం. Bus rammed bike from behind police.
బైక్ను వెనక నుంచి ఢీకొట్టిన బస్సు, బస్ ర్యామ్డ్ అంటే ఢీ కొట్టడం. ఇలాంటి చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. ర్యామ్ అంటే ఢీకొట్టు బైక్ని, ఫ్రమ్ బిహైండ్ వెనక నుండి పోలీసులు అన్నారు. Tragedy due to over speeding negligence says fire service D G. Tragedy విషాదం చోటు చేసుకుంది due due to over speeding negligence, అతివేగం నిర్లక్ష్యం వల్లే ఈ విషాదం జరిగిందని సేస్ అన్నారు ఫైర్ సర్వీస్ డీజీ, అగ్నిమాపక శాఖ డీజీ అన్నారు. డ్యూ టు అంటే వలన, ఓవర్ స్పీడింగ్ అతివేగం, నెగ్లిజెన్స్ నిర్లక్ష్యం వల్ల ఈ విషాదం చోటు చేసుకుందని అన్నారు. Centre mulls including unlisted institutions in schedule ten. జాబితా చేయని సంస్థలను పదో షెడ్యూల్లో చేర్చాలని కేంద్రం యోచిస్తోంది. సెంటర్ మల్స్ కేంద్రం యోచిస్తోంది, తీవ్రంగా పరిగణిస్తోంది అనే ఉద్దేశంలో కూడా చెప్పొచ్చు. మల్స్ అనేది వి గా ఉంది. సెంటర్ అంటే కేంద్రం, సింగులర్ ఏకవచనం. ఇంక్లూడింగ్ చేర్చాలని, అన్లిస్టెడ్ ఇన్స్టిట్యూషన్స్ జాబితా చేయని సంస్థలను, ఇన్ షెడ్యూల్ టెన్ పదవ షెడ్యూల్లో చేర్చాలని కేంద్రం యోచిస్తోంది. Jubilee Hills by election a chance for fifty eight contestants. Jubilee Hills ఉప ఎన్నిక యాభై ఎనిమిది మంది అభ్యర్థులకు అవకాశం ఇస్తుంది. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ అంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక, ఏ ఛాన్స్ ఒక అవకాశం, ఫర్ ఫిఫ్టీ ఎయిట్ కంటెస్టెంట్స్ యాభై ఎనిమిది మంది అభ్యర్థులకు. B R S bypolls a chance for youth to teach Congress a lesson. B R S అంటోంది ఉప ఎన్నిక యువతకు కాంగ్రెస్ గుణపాఠం నేర్పే అవకాశం. బైపోల్ అంటే ఉప ఎన్నిక, ఏ ఛాన్స్ ఒక అవకాశం, ఫర్ యూత్ యువతకు, to teach Congress a lesson కాంగ్రెస్కు గుణపాఠం చెప్పడానికి యువతకు ఈ ఉప ఎన్నిక ఒక అవకాశమని బీఆర్ఎస్ అన్నారు. Revanth, Bhatti and Mahesh for Delhi to finalise D C C chief. Revanth, Bhatti and Mahesh ఢిల్లీకి వెళ్ళనున్నారు. To finalise D C C chief, D C C చీఫ్లను finalise చేయడానికి, డిసిసి చీఫ్లను ఫైనలైజ్ చేయడానికి రేవంత్, భట్టి అండ్ మహేష్ ఢిల్లీ వెళ్ళనున్నారు. H A M roads to be laid with eleven thousand crore Komatireddy.
పదకొండు వేల కోట్లతో హెచ్ఏఎం రోడ్లు వేయనున్నారు. హెచ్ఏఎం రోడ్స్ అంటే హెచ్ఏఎం రోడ్లు, టు బి లేడ్ వేయనున్నారు, విత్ లెవెన్ థౌజండ్ క్రోర్ పదకొండు వేల కోట్లతో కోమటిరెడ్డి అన్నారు. హెచ్ఏఎం అంటే hybrid annuity model. P M Shri signing a tactical decision. P M Shri అంటే ప్రధానమంత్రి Schools for Rising India. Signing a tactical decision సంతకం చేయడం వ్యూహాత్మక నిర్ణయం. సైనింగ్ అంటే సంతకం చేయడం, ఏ టాక్టికల్ డెసిషన్ అంటే ఒక వ్యూహాత్మక నిర్ణయం. మొత్తంగా పిఎం శ్రీ ఒప్పందంపై సంతకం చేయడం ఒక వ్యూహాత్మక నిర్ణయంగా చెప్పొచ్చు. ఎడిటోరియల్, మనం రోజు ఇలాంటి పేజీలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తున్నాం. ఎడిటోరియల్ అంటే సంపాదకీయం.
Respect the health rights of India's children.
భారతదేశపు పిల్లల ఆరోగ్య హక్కులను గౌరవించండి లేదా గౌరవించాలి. రెస్పెక్ట్ గౌరవించడం. The health rights of India's children భారతదేశపు పిల్లల ఆరోగ్య హక్కులను రక్షించాలి. హెల్త్ రైట్స్ అంటే ఆరోగ్య హక్కులు. ఇండియాస్ చిల్డ్రన్ భారతదేశపు యొక్క పిల్లలు. ఇండియాస్ భారతదేశం యొక్క, ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది. స్లీపింగ్ డెత్ ట్రాప్స్ అంటే నిద్రలోనే ప్రాణాలు తీసే ఉచ్చులు లేదా మరణ ఉచ్చులుగా మారిన నిద్రాస్థలాలు. అంటే సాధారణంగా భవనాలు, హాస్టళ్లు, గదులు వంటివి భద్రతా లోపాల కారణంగా నిద్రిస్తున్న వారిని మృతికి గురి చేసే ప్రమాదకర పరిస్థితులను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా చెప్పాలి. మనం పడుకున్నప్పుడే ఒక ప్రమాదం ఏర్పడితే అలాంటి సందర్భాల్లో ఇది చెప్పొచ్చు. స్లీపింగ్ డెత్ ట్రాప్స్ అంటే నిద్రలోనే ప్రాణాలు తీసే ఉచ్చులు. శాంక్షనింగ్ రష్యా. శాంక్షనింగ్ అంటే ఆంక్షలు విధించడం రష్యా రష్యాపై. రీసెంట్లీ ఇటీవలే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యాపై ఆంక్షలు విధించిన కారణంగా ఈ ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. శాంక్షనింగ్ అంటే ఆంక్షలు విధించడం. The mirage of port led development in Great Nicobar. The mirage అంటే ఒక మాయా దర్పణం లేదా ఒక మాయా దృశ్యం, నిజంగా ఉండదు కానీ కనిపిస్తుంది. Of port led development in Great Nicobar. Great నికోబార్లో port ఆధారిత అభివృద్ధి ఒక మాయా దర్పణం. పోర్ట్ లెడ్ డెవలప్మెంట్ అంటే నౌకాశ్రయాల ఆధారంగా జరిగే అభివృద్ధి. ఇన్ గ్రేట్ నికోబార్, గ్రేట్ నికోబార్లో గ్రేట్ నికోబార్లో పోర్టు ఆధారంగా అభివృద్ధి జరుగుతుందని చెప్పినా అది వాస్తవానికి ఒక మాయా దృశ్యమే అని సూచిస్తుంది. అంటే ఒక భ్రాంతిలా అనిపిస్తుంది. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.